వందనాలండి. నా పేరు jivesh, మా నాన్నగారి పేరు శ్రీను గారు, మా అమ్మగారి పేరు ప్రసన్న. ఈరోజు మీ ముందు సాక్షిగా నిలబడటానికి దేవుడు చాలా గొప్ప కార్యం చేశాడండి. అదేంటంటే, నా బీటెక్ కంప్లీట్ అయ్యి ఇప్పటికి ఖచ్చితంగా సంవత్సరం అవుతుంది. ఈ సంవత్సరంలో బెంగళూరు వెళ్ళి ట్రైనింగ్ తీసుకున్నా ఒక కోర్స్ మీద. నాకు నేను అనుకున్న ఆశించిన దాని మీద 6 నెలల కోర్స్ తీసుకున్నానండి. అయితే నా కోర్స్ అయ్యేటప్పటికి దాని మీద ఓపెనింగ్స్ అనేవి చాలా తక్కువైపోయినాయి, ఉద్యోగ అవకాశాలు బాగా తక్కువైపోయినాయి. ఎలా అయిందంటే పరిస్థితి, ఒక్క పోస్ట్ కోసం దగ్గర దగ్గరగా 200 మంది 100 మంది ట్రై చేస్తున్నారు. అంత కష్టం అయిపోయినది. ఇంకా సరే ఏదైతే ఏమైంది ప్రాక్టీస్ చేద్దామని చెప్పేసి నేను చేసిన దానికి కాకుండా వేరే దాంట్లో ఇంటర్న్షిప్కి జాయిన్ అయ్యానండి. అంటే మెయింటెనెన్స్కి అలా ఉండాలని చెప్పేసి అలా జాయిన్ అయ్యాను, పార్ట్ టైంగా చేద్దామని చెప్పేసి. అది వచ్చేది మెయింటెనెన్స్ సరిపోయేది, కానీ నాకు అసంతృప్తిగా ఉండేది. ఎందుకంటే అక్కడ వర్క్ ఎక్కువ, ప్లస్ నేను అనుకున్నది కాదు, ఇంత ఖర్చు పెట్టాను కోర్స్కి అనేది ఎప్పుడూ ఉండేది. అలా ఒక 3 నెలలు అయిపోయిందండి. ఇంకా అవకాశాలు రావడం లేదు, అవకాశాలు రావడం లేదు. ఇంకా ఒకసారి ఇంటికి వచ్చి నాన్నగారికి అలా చెప్తే నాన్నగారు అన్నారు, సరే ఫస్ట్ దాన్ని మానేసి అని చెప్పినారు. ప్రార్థన ఎలా చేస్తున్నావు అని అడిగారండి. నేను మామూలుగా ఆదివారాలు కూడా వచ్చేవాడిని కాదు, మామూలుగా చేసేవాడిని, నామమాత్రంగా ప్రార్థన చేసేవాడిని. మా నాన్నగారు ఒకటే చెప్పారండి, నమ్ముట నీ వలనైతే నమ్మవానికి సమస్తము సాధ్యమే, అదొక్కటి చెప్పి నువ్వు నమ్మి ప్రార్థన చేయని చెప్పారండి. నేను అప్పుడు ప్రార్థన చేసుకొని దాన్ని అక్కడ రిజైన్ చేసి ఖచ్చితంగా నెల 2 నెలల్లో నాకు ఏదో ఒకటి ఇచ్చే ఇవ్వదేవుడా అని చెప్పేసి దానికి అక్కడ రిజైన్ చేశానండి. చేసిన 3 రోజుల్లోనే నాకు మళ్ళీ ఒక మెయిల్ వచ్చింది ఒక కంపెనీ నుంచి. అది ఎలా వచ్చిందో ఎలా వచ్చిందో కూడా తెలీదు. ఒక ఎంఎన్సీ కంపెనీ నుంచి వచ్చిందండి, చిన్న కంపెనీలు కూడా కాదు. ఇదివరకు చిన్న కంపెనీల దగ్గరికి వెళ్ళేవాడిని, రిజెక్ట్ అయిపోయేవాడిని. క్వాలిఫికేషన్ బాగుండేది, అంతా బాగుండేది, ఎలా రిజెక్ట్ అయ్యేవాడిని కూడా తెలిసేది కాదు. ఎంఎన్సీ కంపెనీ నుంచి వచ్చింది. సరే అని చెప్పేసి 28వ తారీఖునండి అది ఎగ్జాము. ఫస్ట్ రౌండ్ అయిపోయింది. ఫస్ట్ రౌండ్ అయిపోయిన తర్వాత 15 రోజులు కూడా రిజల్ట్ రాలేదు. సో నేను అది కూడా పోపు వదిలేసుకొని ఇంటికి వచ్చానండి. ఇంటికి రాగానే ఒక 5 రోజులకి అలా ఫోన్ వచ్చిందండి. ఫోన్ వచ్చి సెకండ్ రౌండ్ క్వాలిఫై అని చెప్తున్నారు. అయ్యగారి దగ్గరకు వచ్చి ప్రార్థన చేయించుకొని వెళ్ళాను. అయ్యగారి దగ్గర ప్రార్థన చేయించుకుని వెళ్ళగానే అక్కడ సెకండ్ రౌండ్కి వెళ్ళానండి. సెకండ్ రౌండ్కి వెళ్తే కూడా అక్కడ మొత్తం మీద ఒక 40 మంది రాస్తే 40 మందిలో 8 మందిని తీశారు సెకండ్ రౌండ్కి. మా 8 మందిలో కూడా ఫస్ట్ నా ముందు నలుగురు వెళ్ళారు. నలుగురు వచ్చి ఆయన బాగా కష్టంగా అడుగుతున్నారు, ఏమీ లేదు ఫీడ్బ్యాక్ అని చెప్పారు. నేను వెళ్ళాను. అక్కడ ఏంటంటే లిటరల్గా అసలు నేను అసలు ఏం చెప్పలేదండి అసలు, ఎందుకంటే ఆయన బాగా టఫ్ అడుగుతున్నారు, అందరూ అదే చెప్పారు, నేను కూడా అదే ఏం చెప్పలేదు. సరే వచ్చేసానండి. నమ్మకం పోయింది చెప్పాలంటే. మళ్ళీ వెంటనే ఒక 4 రోజుల్లో 5 రోజుల్లో ఇంకో కంపెనీకి ఆఫర్ వచ్చిందండి. సర్లే దానికి ఇంటర్వ్యూకి వెళ్ళాను. దానికి కూడా దీనిలో రౌండ్స్ ఉంటాయని ఇంటర్వ్యూకి వెళ్తే, సో అది ఇంటర్వ్యూ ఏంటంటే ఫస్ట్ రౌండ్ తీసుకున్నారు. తీసుకోగానే నా ముందు వచ్చిన వాళ్ళందరూ వెళ్ళమన్నారండి, నన్ను బయట వెయిట్ చేయమన్నారు. సరే అలాగే వెయిట్ చేస్తుంటే ఆయన వచ్చి నీకు ఫర్దర్ రౌండ్స్ ఏం లేవు, నువ్వు సెలెక్టెడ్ అని చెప్పాడు. అయితే అది ఒక 4 lakhs ప్యాకేజీకి తీసుకున్నారండి, దాన్ని నన్ను 4 లక్షల ప్యాకేజీకి తీసుకున్నారు. సరే డాడీ బయటకు వచ్చాగానే డాడీ అన్నారు, ఒకసారి దానికి కూడా ఒకసారి ఫోన్ చేసి కనుక్కో, నాకెందుకో దాని మీద నమ్మకం ఉందని చెప్పినారు. ఆవిడికి ఫోన్ చేస్తే ఆవిడ కూడా ఇక్కడ కూడా సెలెక్ట్ అయ్యామని చెప్పారండి. సో కాకపోతే ఇప్పుడు ఇది నెక్స్ట్ రోజున ఇప్పుడు ఏదైతే సెలెక్ట్ అయ్యానో అది తర్వాత రోజున వచ్చి జాయిన్ అవ్వమన్నారు. దీనికి ఇంకా ఆధారం లేదండి, ఇంకా మూడో రౌండ్ ఉంటుందని చెప్పారు. దీనికి నమ్మకం లేదు. మా డాడీ అది ప్రార్థన చేసుకోరా, నీకు అది దేవుడు ఇస్తాడు, ఖచ్చితంగా ఇస్తాడు అని చెప్పారు. ఆ మూడో రౌండ్కి సర్లే అని చెప్పి దీనికి నో చెప్పేశానండి. ఆ మూడో రౌండ్ ఈరోజు జరిగింది మార్నింగే. సో మార్నింగ్ జరిగి అది కూడా క్వాలిఫై అయిపోయానండి. ట్రైనింగ్ పీరియడ్లో 3 లక్షల ప్యాకేజు, ఒకవేళ తర్వాత 6 నెలల ట్రైనింగ్ తర్వాత 5 లక్షల ప్యాకేజ్తో దేవుడు దీవించాడండి.
దేవునికి మహిమ కలుగును గాక. దేవునికి స్తోత్రం.
చాలా గొప్ప కార్యం చేశాడండి దేవుడు. కరెక్ట్గా నేను అప్లై చేసిన రోజున 28వ తారీఖు అండి. ఈరోజు చూస్తే తారీఖు కూడా జూన్ 28 అండి. ఖచ్చితంగా నేను అడిగినట్టు ఖచ్చితంగా నెల అంటే నెల అండి, 30 రోజులు అంటే 30 రోజుల్లో దేవుడు కార్యం చేశాడండి. నా గురించి, మా కుటుంబం గురించి, అలాగే మా ఫ్రెండ్స్ చాలామంది ఉద్యోగాల కోసం బాధపడుతున్నారు. వాళ్ళకు కూడా త్వరగా ఆపర్చునిటీస్ రావాలని అందరూ ప్రార్థన చేయండి. ఇంకా ముందుకు ముందుకు ఎదగాలని మా కుటుంబం గురించి, నా గురించి ప్రార్థన చేయండి. ఈ చిన్న సాక్ష్యాన్ని మేము ముందున్నాను.
దేవునికి మహిమ కలుగును గాక.
దయగల తండ్రి, యవ్వనస్తుని మీ సజీవమైన హస్తాలకు అప్పగించుకొనుచున్నాం. దేవా, తన యొక్క దీన స్థితిని మీరు చూచినారు. తన విశ్వాసమును బట్టి, తన ప్రార్థనను బట్టి మీరు జరిగించిన గంభీరమైన కార్యాన్ని బట్టి కృతజ్ఞతలు. తల్లిదండ్రులుగా నాయన ఇదిగో శ్రీను గారు, అదే రీతిగా ప్రసన్న గారి యొక్క ముఖంలో మీరు ఇచ్చిన చిరునవ్వును బట్టి కృతజ్ఞతలు, స్తోత్రం. ఇంకను బలమైన సాక్షిగా ఉండడానికి సహాయం దయచేయండి. తాను వెళుతున్న మార్గాలన్నింటిలో మీ భద్రతను అనుగ్రహించమని, అధికారుల దయ, మీ ఉన్నతమైనటువంటి కృప కనికరం మీ బిడ్డపైన నేను మెండుగా కనుపరచమని, మీ ఉన్నతమైనటువంటి శ్రేష్టమైనటువంటి ఈవులతో మీరు ఎత్తుపరచమని ఆశీర్వదించమని యేసు నామాన ప్రార్థించి అడిగి వేడుకుని jivesh మీ సజీవమైన హస్తాలకు అప్పగించుకొనుచున్నాం మా తండ్రి.
ఆమేన్.
ఆమేన్.